ఆయనకు అందుబాటులో ఉండి ఆయన ఏ సిస్టమ్ అయితే మరి వ్యవస్థ నడుపుతారో ఆ సిస్టంలో మీరందరూ కూడా అటెండ్ అయ్యి భాగస్వాములు అయ్యి ఈ ఎర్రపాలెం నియోజకవర్గాన్ని.
సమయాభావం వల్ల అందరి పేర్లు చెప్పడం లేదు, క్షమించాలి. అందరూ నాయకుల పెద్దలకి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకి ఈ గ్రామ సభ ఆగస్టు ఇరవై మూడవ తేదీ.
సర్టిఫికేట్ ఒకటి, మీ పాస్బుక్, పట్టాదారు పాస్బుక్, జాబ్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. ఇరవై ఎనిమిది లోపల అంచనాలు తయారు చేసుకొని శాంక్షన్ మంజూరు పంపిస్తాము. గ్రామం సంబంధించిన గ్రామ పెద్దలు అడిగి తీసుకున్నాం. ఎటువంటి రోడ్స్ కానీ ఇటువంటి ఏదన్నా డీటెయిల్స్ ఇస్తే నర్సరీ మేము అందిస్తాము. మునగ మునగ కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది మన వాళ్ళు. మునగ త్వరగా వస్తుంది. మునగ ఆఫీస్ అందడం జరిగినది. అలాగే హార్టికల్చరు హార్టికల్చరు ఇంతకుముందు మొన్న ఫస్ట్ ఫేస్లో ముప్పై ఐదు మంది రైతులు వచ్చారు. ఇప్పుడు ఒక పది మంది రైతులు ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ఇంతకుముందు ఉంది, ఇప్పుడు ప్రత్యేకంగా పశు షెడ్ నిర్మాణం. పశు షెడ్లు ఆరు గేదెలు ఉంటే ఆ సబ్సిడీలో కలుపుకొని ఇవ్వడం జరుగుతుంది. అటువంటి మీరు మొక్క పెరిగి కొంచెం వర్షం పడ్డప్పుడు కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి కూడా మన కాడ ఉంది. రోడ్లు ఇరువైపులా మొక్కలు, రోడ్లు ఇరు తార్ రోడ్డు కాకుండా మెయిన్ రోడ్డు కాకుండా ఇప్పుడు మన పల్లె.
ఒకే ఒక రోజు రాష్ట్రం మొత్తం మనం పెన్షన్ల కార్యక్రమం పంపిణీ చేస్తా ఉన్నాం. గతంలో గ్రామ సభలు నిర్వహించుకోవాలంటే రోజుల వారీగా మనం గ్రామ సభలు పెట్టుకునేవాళ్ళం గతంలో. మీ అందరూ కూడా తెలుసు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు ఒకే రోజున రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామ సభల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మనకు కేటాయించబడినటువంటి అధికారులు వీళ్ళందరి సమక్షంలో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం ఈ గ్రామానికి ఏం చేస్తే అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచన తీసుకొని గ్రామస్తుల ద్వారా, ప్రజల ద్వారా, ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల ద్వారా ఆ అర్జీలన్నింటినీ స్వీకరించడం, ఆ అర్జీలు రూపంలో వచ్చినటువంటి ప్రతి పనిని క్రమ పద్ధతిలో ప్రాధాన్యత క్రమంలో వాటిని మనం పూర్తి చేసుకోవడం అనేది ఈ గ్రామ సభ ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో మన ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ పనుల నిమిత్తం కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ గ్రామ సభల ద్వారా ఎనభై ఏడు రకాలైనటువంటి పనుల్ని, అది వ్యక్తిగతం కావచ్చు, సామాజిక పరమైనటువంటి పనులు కావచ్చు, పొలాలకు సంబంధించిన సంబంధించినటువంటి పనులు కావచ్చు, వీటన్నిటిని కూడా గుర్తించి ఎవరైతే ప్రజల ద్వారా మీకున్నటువంటి సమస్యల్ని అన్నిటినీ తీసుకొని క్రోడీకరించుకొని వీటిని మంజూరు చేసి ఈ పంచాయతీలో ఉన్నటువంటి ఎవరైతే కూలి పనులకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా పని దినాలు కల్పించి మీ ద్వారా ఈ పనులన్నిటిని కూడా చేపించేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ గ్రామ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. దగ్గర దగ్గర ఈ పనుల వలన ఈ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మందికి పని దినాలు మనం కల్పించిన వారు అవుతాం. అందుకనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా గ్రామ గ్రామాల్లో ప్రజలందరూ ఐక్యంగా ఉండాలా, ప్రజలు నిర్ణయించినట్టు పనులే జరగాల, ఈ గ్రామానికి అతి త్వరలో ఏ పని చేపడితే ప్రజలు సంతోషిస్తారు, హర్షిస్తారని వాటిని గుర్తించి మొట్టమొదటిగా టేకప్ చేసి పనులు చేసేటటువంటి బాధ్యత ఈ యొక్క గ్రామ సభది.
పెద్దలందరూ కూడా వచ్చారు గ్రామంలో. మీ గ్రామానికి ఏం కావాలనేది మీరు అర్జీల రూపంలో ఇవ్వచ్చు. ఈ గ్రామ సభ తీర్మానం చేస్తూ ఉంది, ఈ గ్రామానికి ఫలాని చోట సిమెంట్ రోడ్డు కావాలి, ఫలానా చోట సైడ్ కాలువలు కావాలి, ఫలానా చోట చిల చెట్లుని వాటిని తొలగించాలి, ఫలానా చోట శ్మశాన వాటికి ఉంది దాని కాంపౌండ్ వాల్స్ కట్టించుకోవాలి, ఫలానా ప్రాంతంలో పూర్తిగా బురదమయమైపోతుంది అక్కడ పని కల్పించాలి, రైతాంగానికి మా పొలాలలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి వాటిని మేము ఏరేసుకోవాలంటే ఎన్ఆర్ఈజిఎస్ నరేగా ద్వారా ఉపాధి పనుల ద్వారా వాటిని మనం తీసుకోవచ్చు. మన భూముల్లో గట్ల మీద చెట్లు నాటుకోవాలంటే ఆ ఆ యొక్క ఆ రకమైనటువంటి పనులు కూడా మంజూరు చేసుకోవచ్చు. వర్షపు నీటిని ఒడిసిపెట్టేదానికి ఇంకుడు గుంతల కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఎనభై ఏడు రకాలైనటువంటి పనులు ఈ పథకం ద్వారా మనకు లబ్ధి జరుగుతూ ఉంది. అందుకని గ్రామస్తులు మీరు పార్టీలకు అతీతంగా అందరూ కూడా మీకు కావాల్సినటువంటి పనులని అవసరాలని ఖచ్చితంగా గుర్తించి అధికారుల ద్వారా మనం చేర్చుకొని ఈ ప్రభుత్వానికి మీరందరూ కూడా మంచి పేరు సంపాదించాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సర్పంచ్లకి డబ్బులు ఇచ్చిన పాపాన్ని పోలే. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టినాక ఇటీవల కాలంలో దగ్గర దగ్గర పదహారు వందల పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పైబడి పంచాయతీలు కూడా నిధులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటేనే గ్రామంలో ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి అవకాశం కలుగుతుందనే ప్రధాన ఉద్దేశంతో ఈ రోజు మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడతా ఉన్నాం. అందుకని మనమందరం ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమం ద్వారా మన గ్రామంలో కొన్ని పనులు కూడా మనం ప్రతిపాదించడం జరిగింది. మేము ఇంటింటికి కార్యక్రమంలో మనం గ్రామాల్లో యర్రగొండపాలెం పట్టణం తిరిగేటప్పుడు వేగినాటి కోటయ్య గారి ఇంటి దగ్గర ఎప్పుడు నీళ్లు నిలుస్తూ ఉంటాయి ఆ బజార్లో. అక్కడ మనం సైడ్ కాలువ నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఇందిరా కాలనీకి ఆ చివరికి వెళ్ళినప్పుడు పాప మహిళలందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉండేవారు, ఇక్కడ కూడా సైడ్ కాలువలు ఎక్కడెక్కడ మురికి నీరు అంతా వచ్చి మా దగ్గర నిలిచిపోతున్నాయని చెప్పేసి మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా వెళ్ళినప్పుడు అడిగినటువంటి పరిస్థితులు వాటన్నిటిని కూడా మనం చేసుకోవాలి. ఇంకా గ్రామంలో కొరవ ఉన్నటువంటి ప్రతి ఒక్క మట్టి రోడ్డుని ఖచ్చితంగా సిమెంట్ రోడ్డు వేసేసేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పేసి గ్రామస్తులందరూ కూడా మాట ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మనం వచ్చి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు దాటింది, ఇంకా ఐదు సంవత్సరాలు అధికారంలో మనం ఉండ ఉండబోతున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో మనమందరం కూడా ఈ గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలు, మౌలిక సదుపాయ సదుపాయాలు వీటన్నిటిని కూడా ఏర్పరచుకునే దానిలో భాగంగా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ కూడా ముందుంటారని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, మంచి వాతావరణంలో ఈ గ్రామాల్లో ఉన్న పెద్దలందరూ వచ్చారు, చాలా సంతోషంగా ఉంది నాకు. మన సర్పంచ్ గారే రాలేదు, పాపం ఆమెకి ఏదన్నా సర్పంచ్ గారికి బాగాలేదేమో, అందుకనే ఈ గ్రామ సభకు అధ్యక్షుడిగా ఉప సర్పంచ్ గురువారెడ్డి గారు మనం పెట్టి మనం గ్రామ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. అందుకని మనం అందరం కూడా ఈ గ్రామానికి కావాల్సిన అవసరాలని పనులన్నీ గుర్తించి మీరు ఎవరైనా అర్జీలు ఇవ్వచ్చు, మాకు ఈ పనులు కావాలని ఇవ్వచ్చు. వాటిని ప్రాధాన్యత క్రమంలో మనం పూర్తి చేసుకొని మనం అందరం కూడా మరి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చినటువంటి అర్జీలను కూడా ప్రాధాన్యత క్రమంలో మీరు పెట్టుకోండి సార్. ఎవరి అర్జీ ఇచ్చినా దాన్ని రికార్డ్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మనం పనిచేయాలి. ఈ గ్రామంలో ప్రతి అసంపూర్తిగా ఉన్న రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, వ్యక్తిగత అయినటువంటి రైతాంగ సంబంధించిన పనులు కానీ అన్ని కూడా మనం పూర్తి చేద్దాం. డెఫినెట్గా మీరు మీ మినిట్స్ లో రికార్డ్ చేసి తీర్మాన పుస్తకాలు అన్నీ కూడా రికార్డ్ చేయండి. మొట్టమొదటి గ్రామ సభ కాబట్టి ఈ గ్రామ సభలో వచ్చినటువంటి ప్రతి ఒక్క అర్జీని మనం నోట్ చేసి ఖచ్చితంగా పని అయ్యేటట్టు మనం చేద్దాం. ప్రజలు ఒక మంచి ప్రజలు ఇక్కడ వాస్తవంగా అయితే మంచి ప్రజానాయకం ఉంది, సహకరించేటటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీరు అధికారులందరూ కూడా జాగ్రత్తగా మనకి ఇచ్చినటువంటి అర్జీని వృధా కానీయకుండా, మొట్టమొదటి గ్రామ సభ కాబట్టి ఈ గ్రామ సభలో వచ్చిన ప్రతి అర్జీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ గ్రామ సభ ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గ్రామంలో అంతర్గత రోడ్లు అన్ని కూడా ఈ యొక్క గ్రామానికి ఒక వంద కోట్లు అయితే గాని ఈ గ్రామము సస్యశ్యామలంగా అభివృద్ధి చెందినట్లు కాదు సార్. మీ యొక్క ఆధ్వర్యంలో వంద కోట్లు మంజూరు చేయిస్తే గౌరవ గతంలో మంత్రి గారు వెయ్యి కోట్లు చేయించే ప్రాధాన్యత ఉండి కూడా చేపించలేకపోయినాడు. కాబట్టి ఇప్పుడు మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మీకున్న చనువుతో ముందుకెళ్లి వంద కోట్లు మంజూరు చేయించి ఈ యొక్క గ్రామ పంచాయతీని ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళమని మా గ్రామ పంచాయతీ తరఫున విన్నవించుకోవచ్చు.